దేవతావాస్తులో విశ్లేషణ మాది, విజ్ఞానం మీది. నా పేరు రామరాజు. నేను ఎల్లప్పుడూ చెబుతూ ఉంటా, ఒక శక్తిని మనలోనూ ప్రకృతిలోనూ మరియు అంతరిక్షంలోనూ చూడగలిగితే ఆ శక్తిని మనం దైవం అనాలి. ఈ త్రిగుణత్వాన్ని మనుషులలో కూడా అంచనా కోసం ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాను. నేను ఎనర్జీస్ని కదిలే మనిషిలోనూ, తన ప్రతిరూపంగా కదలని ఒక వస్తువు రూపంలోనూ మరియు ఆ మనిషి వదిలిన నిజ జీవిత చరిత్రలోనూ కూడా చూస్తూ ఉంటాను. పై విధానంలో ఒక రాజకీయ నాయకుడు మరియు చలనచిత్ర ప్రముఖుడిని పరిశీలించినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎనర్జీస్ తలుచుకుంటే ఏ విధంగానైనా తమ పని గుట్టు చప్పుడు కాకుండా చేసుకుపోతాయని అర్థమైంది. అది శబ్దంగానా, రంగులాగా, వస్తువులోనా, నిర్మాణ రూపంలో, దిశ నిర్ణయంతోనా, ఈ విధంగా ఒకటేమిటి అనేక రకాలుగా తన ఉనికిని చాటుతుంది. వాటిని అర్థం చేసుకోవడం అంత సులువు కాదు. శాస్త్రబద్ధం, దైవకృప ఉండాలి. మీకు ఒక విషయం చెప్పాలి. అప్పుడప్పుడు వీలు చూసుకుని Amaravathi ప్రాంతంలో ఉన్న శివక్షేత్రంలో కొలువైన వరాహి అమ్మవారిని చూస్తూ ఆ శక్తి పుంజాలను నాలో నింపుకుంటూ కొంత సమయం కూర్చోవటం నాకు ఇష్టం. ఈ అలవాటు నాకు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుంచి ఉంది. ఒక సంవత్సరం క్రితం నేను Amaravathi స్థల వాస్తుని పరిశీలించడానికి వెళ్ళటం జరిగింది. ఆ సందర్భంలో వాస్తు అభిరుచి కలిగిన స్నేహితులతో మాట్లాడుతూ ఉండగా ఒకరు జనసేన అధినేత గారు అన్న మాట గుర్తు చేశారు. నేను వైసీపీ వ్యతిరేక ఓట్లను చీలనివ్వను అని ఏ ప్రణాళికతో ఆయన అంత నమ్మకంగా అంటున్నారు అనేది ఒక ప్రశ్న. దీనిపై మీ వాస్తు విశ్లేషణ ఏమైనా ఉందా అని నన్ను అడిగారు. మీకు తెలుసు, నాకు తెలిసింది శాస్త్రకోణంలో విశ్లేషణ చేయటం మాత్రమే. ప్రేక్షకులు నన్ను అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. ఇక విశ్లేషణలోకి వెళదాం. నాకు ఉన్న అనేక ప్రశ్నలలో ఒక ప్రశ్న మాత్రమే నా వాస్తు స్నేహితుడు అడిగింది. నాకున్న కొన్ని ప్రశ్నలు చూద్దాం. మొదటి ప్రశ్న, Amaravathi ని తిరిగి ప్రారంభించడానికి అడ్డుగా ఉన్న వైసీపీ ప్రభుత్వం రాజధానికి ఎలా దూరం అవుతుంది? అది ఎలా సాధ్యం? రెండవది, జనసేన అధినేత గారు అన్నట్టు వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలరాదు. దీనికి తగ్గట్టుగా Amaravathi లో ఏ విధమైన మార్పు జరుగుతుంది? మూడవ ప్రశ్న, చంద్రబాబు నాయుడు గారికి మానసిక ఒత్తిడి పోయి Amaravathi పట్టు ఏ విధంగా లభిస్తుంది? దీనికి బీజం ఎక్కడ పడింది? నాలుగవ ప్రశ్న, సెంట్రల్ గవర్నమెంట్తో టీడీపీ సత్సంబంధాల పునరుద్ధరణ సాధ్యమా? దీనికి మధ్యవర్తిగా ఎవరు వ్యవహరిస్తారు? ఈ విధంగా అనేక ప్రశ్నలు నన్ను వెంటాడితేనే నేను రాజధానిలో జరుగుతున్న మార్పులేమైనా ఉన్నాయా, ఎక్కడైనా నాకు వాస్తుపరమైన విశ్లేషణకు ఆధారం దొరుకుతుందా అని Amaravathi రావటం జరిగింది.
గెలుపుకి కారణం ఒక వ్యక్తికి మాత్రమే ఆపాదించే ఉద్దేశం నాకు లేదు. కానీ నేను ఒక నిర్మాణాన్ని చూపించి అదే కారణం, ఈ నిర్మాణమే Amaravathi దశకు అనుకూలంగా తన దిశను మార్చుకుంది అన్నాను. అంతే, అందరూ నా వంక విచిత్రంగా చూస్తూ ఆ నిర్మాణమే అని ఎలా అనుకుంటున్నారు? పై అనుకున్న మార్పులన్నిటికీ ఈ ఒక్క నిర్మాణంలోనే సమాధానం ఉందా అనగానే నేను మాత్రం ఆ నిర్మాణమే బైపాస్ రోడ్ Gollapudi నుండి గుంటూరు హైవేని కలవడానికి Amaravathi చీల్చుకుంటూ ఓట్లు చీల్చకుండా చేసి Amaravathi కి సరికొత్త వాస్తుని తీసుకువచ్చింది అనగానే కొంత కన్విన్స్ అయినప్పటికీ ఈ విషయం డైజెస్ట్ చేసుకోవడం వారికి కొంత సమయం పడుతుంది అని నాకు అర్థమైంది. కానీ ఇది నిజం. ఈ బైపాస్ రోడ్డు ఏదైతే Amaravathi ని చీల్చుకుంటూ గుంటూరు హైవేలో కలిసిందో గొల్లపూడి నుంచి, అది వైసీపీకి గడ్డు రోజులు తీసుకువచ్చింది, టీడీపీకి మంచి రోజులు తీసుకువచ్చింది, Amaravathi వాస్తుని తిరిగి వ్రాసింది, రేపు ఓట్లు చీల్చకుండా చేసింది కూడా ఇదే. ఆంధ్ర ప్రజలు మరియు ముఖ్యమంత్రిపై తలభారం దించేది ఇదే. మరియు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చే సహాయాన్ని సూచనప్రాయంగా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్తో నడు నడుస్తున్న బైపాస్ రోడ్డు నాకు చెప్పకనే చెప్పింది అనగానే వాళ్ళకి కొంత కాన్ఫిడెన్స్ వచ్చింది. నిజానికి వాళ్ళకి శాస్త్రం కంటే ఎక్కువగా రాజకీయ, సామాజిక, ఆర్థిక పరిస్థితులపైన అవగాహన ఉంది. అంటారు కదా, రాజకీయంలో ఒక్క రాత్రిలోనే సీన్ మారిపోతుంది అని. వాస్తు అవగాహన నాతో సావాసం చేసే స్నేహితులకే ఇది అర్థం కాకపోతే నేను ఏ ధైర్యంతో ఇలాంటి విషయాలను సమయం సందర్భం చూసుకోకుండా యూట్యూబ్లో పెట్టగలను? అందుకే చాలా విషయాలు మీతో పంచుకోవాలని మనసులో ఉన్నా ఒక సంవత్సరం నుంచి వాస్తు విశ్లేషణ వీడియోస్ చేయటం లేదు. స్వస్తి.